అన్న, రమణ మహర్షిలో మీరు గమనించిన ఏదన్నా క్వాలిటీ ఉందా?
ఒక యూనిక్ క్వాలిటీ ఉంది, అది పుస్తకాలు రాయబడలేదు.
ఏంటది?
అదే నిజంగా గమనిస్తే తప్ప తెలియదు. బట్ అది కనుక అడాప్ట్ చేసుకుంటే లైఫ్ చాలా బాగుంటుంది. అదేంది ఎగ్జాంపుల్, రమణ మహర్షి గురించి తర్వాత మన ఇంటికి బంధువులు వస్తే మనం ఏం చేస్తాం?
బంధువులొస్తే వాళ్ళకి అన్ని మర్యా మర్యాదలు చేస్తాము.
ఆహ్, వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళకి కావాల్సినయి.
ఏం తింటారో అడుగుతాము.
ఎంటర్టైన్ చేయాలని ట్రై చేస్తాం.
అవును.
అంటే మనం మామూలుగా రోజు ఉండేదానికంటే గొప్పగా ఉండేటట్టు ప్రజెంట్ చేసుకుంటాం. అది అబద్ధం బేసికల్లీ.
అవును.
Be yourself. నీకు ఇచ్చింది ఎట్లుందో అట్లే ఉంచు, నీ బెడ్రూమ్ ఎట్లుందో అట్లే ఉంచు. నేను ఉంచుతా అట్లా.
హ్మ్.
నేను ఎవరన్నా ఇంట్లోకి వస్తే నేను ఏమి తీసి పెట్టను, అసలు ఎట్లుందో అట్లే ఉంటుంది. This is how I live.
హ్మ్.
నీకు ఓకే అయితే ఓకే, లేకపోతే not okay. కానీ నీకు అందం కనబడడం కోసం నేను ఇంటిని నా డ్రెస్ని మార్చుకోను. ఇదేంది? ఎంటర్టైన్ చేయడం, ఎంగేజ్ చేయాలని ప్రయత్నం చేయడం. ఎందుకంటే నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి వర్కౌట్ కాలేదు,
హ్మ్.
వేరే వాళ్ళ దగ్గర వచ్చినప్పుడు నిన్ను కొత్తగా ప్రజెంట్ చేసుకునే ప్రయత్నంలో నువ్వు ఆ జోన్లో పడతావు బేసికల్లీ. ఇప్పుడు రమణ మహర్షి దగ్గరికి ఎందరో వస్తున్నారు, వచ్చారు.
హ్మ్.
But he never entertained anybody. అంటే ప్రత్యేకంగా ఒక వ్యక్తిని చూసి ఆడించడం కానీ పాడించడం కానీ, మీరు లేక లేక వచ్చారు భోజనం తినిపోండి అనడం కానీ, మీరు ఎప్పుడు వస్తూ ఉండాలనడం కానీ, అసలు మీరు వస్తే మాకు ఎంత హాయిగా ఉంటుంది తెలుసా, అసలు ఏమి చెప్పలేదు. అసలు వంద మంది ఉంటే ఎట్లున్నాడో, వెయ్యి మంది ఉంటే ఎట్లున్నాడో, ఒక్కడున్నా అట్లే ఉన్నాడు. అట్లా ఉండేది రెండు. ఒకటి ఏమాత్రము జీవము లేని ఒక రోబోట్, ఒక రాయి. రెండోది పూర్తి సజీవంగా ఉన్న ఒక జ్ఞాని కూడా అట్లే ఉంటాడు. అందుకే don't get mistake అనమాట. ఇప్పుడు ఎవడన్నా ఏమి పట్టనట్టున్నాడంటే వాడికి అంత అర్థమైందని కాదు, కొందరు విసుగొచ్చి అట్లా ఉండడం కాదు.
హ్మ్.
జీవన మూల సూత్రాల్లో ఇదొకటి, నెవర్ ఎంటర్టైన్ ఎనీబడి. ఇది ఎందుకు వచ్చింది కాంటెక్స్ట్? ఇప్పుడు అరుణాచలం పోవాలనుకుంటే మనందరం ట్రైన్ వేసుకొని పోదామంటే వచ్చే వాళ్ళందరి మనసులో ఇది రావచ్చు, పోతే చాలా సరదాగా ఉంటుంది ప్రయాణం, లేకపోతే అందరం పాటలు పాడుకుంటూ వెళ్తామేమో, లేకపోతే ఆయన ఏమైనా కథలు చెప్తారేమో, లేకపోతే నా అనుభవాలు అందరికీ చెప్పుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి బక్వాసులు ఏమీ ఉండకూడదు బేసికల్లీ. జస్ట్ నువ్వు ప్రయాణం చేయడానికి రా అంతే. Nobody is there to entertain you, don't expect that also. ఇప్పుడు చాలా ఆశ్రమాల్లో జరిగేది అదే, ఎక్కడ పోతారో అని ఏమేమో చేస్తారు అసలు. ఆ సమారాధన చేస్తారు, ఇదేదో చేస్తారు, ఆ తర్వాత ఒక ర్యాలీ అంటారు, ఆ తర్వాత నిశ్శబ్ద మౌనం అంటారు. ఇదంతా ఎంటర్టైన్ చేయడానికే. వాడిని వదిలేయి, వాడిలా వాడు ఉండే అవకాశాన్ని. ఇప్పుడు నా దగ్గరికి ఎవరన్నా వస్తే అప్పుడప్పుడు ఎవరు చెప్తారు, వచ్చారు నువ్వు గంట సేపు అయినా నేను మాట్లాడను, నాకు ఇప్పుడు మాట్లాడడం లేదు, నేను రమ్మని చెప్పానే అన్నా.
At the same time I'm not being rude, I'm being myself అంతే. ఇప్పుడు ఎదురు వచ్చేవాడు కూడా ఈ అవగాహనతో వచ్చాడు అనుకో, ఆల్రెడీ చాలామంది అట్లా వస్తున్నారు.
హ్మ్.
అసలు మీరు నా దిక్కు చూడకపోయినా నాకు పర్వాలే, ఊరికే ఒకరి సమక్షంలో ఒకరు ఉంటే బాగుంటుందని వచ్చేస్తున్నా. ఇప్పుడు ఇదేది చాలా ఆరోగ్యకరమైన ఫ్రెండ్షిప్ అన్నమాట.
హ్మ్.
అట్లా కాకుండా మనం ఎదుటి వ్యక్తికి ఏదో చేస్తేనే ఉంటాడు అనుకుంటే ఇంకా లైఫ్ అంతా నువ్వు కోతిలాగా మారాల్సి వస్తుంది.
అవును.
నేను చిన్నప్పటి నుంచి దీన్ని వ్యతిరేకించిన యాక్చువల్గా మా ఇంట్లో. అంటే ఎవరెవరు వస్తే ఇల్లు ఎందుకు సర్దాలి అసలు, నాకు నచ్చేది కాదు అసలు.
హ్మ్.
I I used to hate this idea. మరి మన కోసం మనం సర్దుకోవద్దా అంటే మనం అంతా ఎవరో మనకు తెలిసిపోయింది. వేరే వాళ్ళ ముందు నువ్వు కొత్తగా ప్రజెంట్ చేసుకోవాలి, గొప్పగా ప్రజెంట్ చేసుకోవాలి. వాళ్ళు రాగానే టీవీ పెట్టాలి, వాళ్ళు రాగానే పరిగెత్తుకొని పరిగెత్తుకొని నీళ్ళు ఇవ్వాలి. వాళ్ళే వారం రోజులు ఉంటే ఎప్పుడు పోతారబ్బా అనుకుంటారు. ఎందుకంటే ఎక్కువసేపు ఎంటర్టైన్ చేయలేవు నువ్వు.
హ్మ్.
అందుకే ఎంటర్టైన్మెంట్ అనేది ఒక వ్యవస్థ. ఇప్పుడు ఎవడైతే వేల మందిని మెయింటైన్ చేస్తున్నాడో వాడు ఎంటర్టైన్మెంట్ విభాగం పెట్టుకున్నాడు వాడు. ఇంకా అది వాళ్ళ పనే, అది వచ్చిన వాళ్ళని ఎంటర్టైన్ చేయడమే. అంటే నిరంతరము ఒక ఒక పనిలో నిన్ను ఎంగేజ్ చేయడం, నిన్ను ఆలోచించనీయకుండా చేయడం, లోపాలు కనబడనీయకుండా చేయడం. నీ దృష్టి క్వశ్చన్ మీదకి వెళ్ళకూడదు. You should never ask a question. Example, ఈ పార్క్ అనేది ఒక చిన్న ప్రయోగశాల అనుకో. ఇప్పుడు చిన్న షెడ్యూల్ ఇస్తారు కదా, ఆ ఐదున్నర నుంచి ఆరున్నర వరకు యోగా అంటే అట్లా ఎంటర్టైన్ చేయబడతావు. ఆరున్నర నుంచి ఏడు వరకు యోగ నిద్ర అంటే కదలకుండా పడుకోవాలి, అట్లా ఎంటర్టైన్ చేయబడతావు. ఏడు నుంచి ఎనిమిది వరకు బ్రేక్ఫాస్ట్. ఇట్లా మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇస్తే, నీకు షెడ్యూల్ ఇస్తే నువ్వేంద్ర ఆలోచించేది అసలు? You are only running after a schedule. బయట చేస్తున్నదే మళ్ళీ ఈడ చేస్తున్నావు పిచ్చోళ్ళలాగా.
హ్మ్.
అట్లా కాకుండా ఒక్క ఎవడన్నా ఒక్కడ అసలు నువ్వు ఆశ్రమానికి డబ్బులు కట్టావు, ఇక నీ ఇష్టం, బీ your self అని చెప్పాడు ఒక్కడు లేడు. రమణ మహర్షి ఒక్కడు ఆ మాట చెప్పకుండా చేశాడు.
అంటే హ్మ్.
జస్ట్ బీ your self అంతే. ఒక్కడికి ధ్యాన పద్ధతి చెప్పలే, ఇట్లా కూర్చోమని చెప్పలే. ఇప్పుడు రమణ మహర్షి ఎదురుగా ఎవరైనా ఇట్లా కూర్చుంటే ఆయన ఎప్పుడు చెప్పలే ఇట్లా కాలు నా వైపు పెట్టొద్దని. పక్కనున్న ఆశ్రమాధికారులు చెప్పారు. ఇక్కడ వాళ్ళకు ఒక లక్ష్యం ఉంది, దాన్ని అడ్డు పెట్టుకొని వాళ్ళు ఏదో చేద్దాం అనుకుంటున్నారు. రమణ మహర్షికి ఏం సంబంధం? అది నాకు టెరిఫిక్గా కనెక్ట్ అయిన అంశం.
మరి అవన్నీ చేస్తున్నప్పుడు తను వద్దని చెప్పొచ్చు కదా!
అది ఎవరికి ఏమి చెప్పాడు ఆయన, ఎవరు మూర్ఖత్వం వాళ్ళది. వద్దని చెప్తే ఆపుతారేంది? కొన్నిసార్లు చెప్పి చూశాడు కూడా, ఇట్లా మౌనంగా ఉండి వెళ్ళిపోయి వాళ్ళ పనులు చేసుకున్నారు. చాలా మార్పులు చేర్పులు చేశారు. They have done many stupid things. అంటే వాళ్ళు వాళ్ళ ఉద్దేశం ఏంది? రమణ మహర్షి పేరుని చిరస్థాయిగా నిలబడే ఒక కార్యక్రమం చేస్తున్నామని వాళ్ళ ఉద్దేశం. అది ప్రపంచం పోకడ. అసలు పేరే లేదురా మొర్రో అని రమణ మహర్షి చెప్పాడు బేసికలీ. అసలు నామరూప రహితము జీవితం, నామరూపాలు లేకుండా జీవించడం, అనామకుడిగా జీవించడం, ప్రకృతిలో ఒక అవిభాజ్య అంగంగా జీవించడం, నీ హృదయంలో ఏ భేదభావం లేకుండా జీవించడం ఆధ్యాత్మిక మూల సూత్రం అని ఆయన చెప్పే. అసలు రెండు మధ్య నన్ను పొంతన ఉందా అసలు?
ఇంపాసిబుల్ అది. అందుకని ఎవరి ధోరణి వాళ్ళది, ఎవడో ఏదో చెప్తా, కానీ మనం ఏం చేయొచ్చు అనేది ఇప్పుడు ఇది. నేను అందుకే ఫస్ట్ నుంచే చెప్తున్నా, అరుణాచలం పోయినా మీ తిప్పలకు మీరు రావాల్సిందే. గుంపుని కూడగట్టే ఉద్దేశము నాకు లేదు. అంటే ఎందుకు తీసుకుపోతారు తెలుసా? అక్కడ గుంపు కనబడాలి కాబట్టి. ఒక్కడున్నా బుక్ రిలీజ్ అవుతుంది, ఎవరున్నా లేకున్నా బుక్ రిలీజ్ అవుతుంది. I'm not going to conduct an event.
అక్కడే ఎందుకు అనుకున్నారు?
ఊరికే రమణ మహర్షి గురించి రాస్తున్నాను. ఇదే అరుణాచలం, నెక్స్ట్ అదే బుక్ లాంచ్ హైదరాబాద్లో ఈ పార్క్లో కూడా పెడతాం.
హ్మ్.
అంటే అదేమి అక్కడ చేస్తే ఏదో పుణ్యం వస్తుంది అటువంటిది ఏమి లేదు. నాకు ఎందుకు అనిపించింది, ఇప్పుడు ఇక్కడే మొక్క ఎందుకు పెట్టామంటే ఏం చెప్తాం, ఏదో అనిపించింది దాన్ని పాటిస్తున్నాం, సాధ్యమవుతుంది కాబట్టి. అదే రమణ మహర్షి వారు <clears throat> మన ప్యారిస్లో ఉంటే పోతామైంది, <laughs> నేనైతే పోయేవాడిని కాదు. నాకు దగ్గరలో కొంత ఉంది కాబట్టి, పోగలిగే ఆర్థిక స్వతంత్రం ఉంది కాబట్టి, స్వేచ్ఛ కూడా ఉంది కాబట్టి, సమయం కూడా ఉంది కాబట్టి పోతున్నామని. లేకపోతే ఎట్లా పోతాం? రెండోది, ఆయన నుంచి బయటకు వచ్చిన ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక ధార ఉపదేశసారం. అందుకని నేను ఇంకొకటి, ఆయన ఆశ్రమంలో ఆయన విగ్రహం దగ్గర అట్లా అనలేదు ఎప్పుడు, అరుణాచలంలో అని మాత్రమే చెప్పిన.
హ్మ్.
ఇప్పుడు శ్రీధర్ వాళ్ళు వీళ్ళంతా అరుణాచలం లోపల వాళ్ళని అడుగుదామంటే అసలు ఎందుకు అడుగుతున్నారు? ఆ రోజు లోపలికి వెళ్తాం, ఆ చెట్టు దగ్గర కూర్చొని ఎవరికి చెప్పము అసలు. ఎందుకంటే మనం బ్యానర్ పెట్టట్లే, సంస్థ కాదు, బోర్డు పెట్టట్లే, డబ్బులు లాగట్లే. రోడ్డు పక్కన కూర్చొని చేసుకోవడానికి పర్మిషన్ ఎందుకు? అలాగని మనం అల్లరి చేయము. మనం ఏదో ఒక యాక్టివిటీ చేస్తే then you have to take a permission. For example, మనం నలుగురం వెళ్ళి రోడ్డు పక్కన కూర్చున్నాం, we should not take any permission. నలుగురం ప్లకార్డులు పట్టుకొని ధర్నా చేస్తే పర్మిషన్ తీసుకోవాలి, కూర్చోడానికి పర్మిషన్ ఎందుకు?
హ్మ్.
అంటే కామన్ సెన్స్. అందుకని నేను ఏం యాక్టివిటీ చేయట్లే. ఇప్పటివరకు మనం బుక్ లాంచ్లు చేసాం, ఏ యాక్టివిటీ లేదు కదా. అక్కడి నుంచి రిజిస్ట్రేషన్ ఫామ్స్ అంతా నింపాలి, తర్వాత ఎవరెవరైతే సైనికులుగా కార్యకర్తలుగా పనిచేస్తారో వాళ్ళంతా ఇక్కడ నేమ్ నేమ్స్ ఇవ్వాలి, నేను భవిష్యత్తులో పీకి కార్యక్రమాలకు అట్లా లేదు కదరా. అంటే అది చేయాలనుకుంటే చేయొచ్చు,
అంటే వాళ్ళ సరౌండింగ్స్‌లో గదా! వాళ్ళ ఆవరణలో.
ఒకవేళ అడిగితే అడుగుతాం, నువ్వు అంటే బయట చేసుకుంటాం.
హ్మ్.
అంటే పోరాడేది ఏమీ లేదు.
హ్మ్.
అంటే అక్కడే లేకపోతే ఇంకా ఇంపాసిబుల్, అసలు మన జీవితం వ్యర్థం, అటువంటిది ఏమీ లేదు. నా దృష్టిలో రెండు విషయాలు చెప్పినా అది ఎవరిని అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థమవుతుంది. ప్రకృతి పరంగా భూమి మీద ఉన్నదే భారతదేశం, వేరే దేశం లేదు అసలు. I'm not recognising any country. America, సూడాన్తో సహా అన్ని భారత్లో అంతర్భాగం. భారత్ అనేది ఒక ఆత్మస్వరూపం, అది అట్లా చూస్తాను.
హ్మ్. భారత్ అని ఎందుకంటున్నారు?
అంటే ఆ క్వాలిటీ ప్రపంచంలో ఎక్కడుంది? ఏ దేశం పోయినా ఒక మతము, ఆ మతస్థుల మధ్యన గొడవలు. ఈ భారతదేశం చూడు, ఎన్ని మతాలు, ఎన్ని కులాలు, ఎంత వైవిధ్యం, ఎన్ని భాషలు, ఎక్కడ ఎన్ని భాషలు ఉంటాయారా, ఎన్ని భాషల మధ్యన సామరస్యం.
ఒక ఎక్స్ట్రాడినరీ ఎక్స్పెరిమెంట్ ఈ భూమి మీద భారతదేశంలో. ప్రపంచంలో ఏ దేశము కాపీ కొట్టలేని సంస్కృతి ఇది. ఒక్క కులంతోనే సస్తున్నారు ఆడ, ఒక్క మతంతోనే సస్తున్నారు. ఇక్కడ ఎన్ని మతాలు, అవసరమైతే అందరు కలుస్తారు, అవసరమైతే అందరు ధర్నాలు చేస్తారు, అవసరమైతే ఇద్దరు కలుస్తారు, అవసరమైతే పది మంది కలుస్తారు, అసలు ఎవడెవడిని కలవడు, రకరకాలు ఉంటుంది ఇక్కడ. ఏదో జాతర ఇది. అట్లనే ఆధ్యాత్మిక పరంగా ఈ భూమి మీద ఉన్నదే అరుణాచలం అంతే. అట్లనే ఈ భూమి మీద ఉన్నదే తిరుపతి అనుకో.
హ్మ్.
ఇప్పుడు తిరుపతిలో లేమని ఎట్లా ప్రూఫ్?
పేరంతే.
అంతే. ఇప్పుడు తిరుపతి దిగువ తిరుపతి తిరుపతి అయినప్పుడు, తిరుపతి నగర శివారు తిరుపతి అయినప్పుడు, తిరుపతి ఇక్కడ ఎక్కడ ఎండ్ అయిందని ఎవరు నిర్ణయిస్తాడు? అంటే గవర్నమెంట్ వాడు ఇట్లా బోర్డు పెడితేనా
అంతే.
అట్లా. సో ఆ విభజన మన మనసులో తీసేస్తే ఉన్నదంతా తిరుపతి, లేదా ఉన్నదంతా అరుణాచలం, లేదా ఉన్నదంతా రీసా స్టూడియోని.
హ్మ్.
నువ్వు ఎట్లా అనుకుంటే అట్లా, కానీ ఏదైనా అఖండమని గుర్తించు, అఖండం అట్లా. So coming back to our discussion ఏంటంటే, ఎవరిని ఎంటర్టైన్ చేయకు, నీ పనిలో నువ్వు ఉండు.
ఎంటర్‌టైన్.
ఎంటర్టైన్ ఎవరు చేస్తారో తెలుసా? గుర్తింపు కోరుకునేవాడు, లైఫ్లో ఏదో గొప్పగా ఎదగాలనుకునేవాడు, తన గురించి అందరూ చెప్పుకోవాలి, ఎలా భోజనం పెట్టారు, ఎలా సర్దారు, ఎలా తర్వాత పోతే ఎంత బాగా పాడతాడో పాడిస్తాడో, అసలు
అంటే నేను ఇంతమందిని తీసుకుపోయినా, నేను ఇంతమందిని చేసిన.
ఏమొద్దు అసలు, గుంపులు ఇరుక్కోనే వద్దురా. ఇది అల్టిమేట్, ఇది జీవితకాలానికి అసలు నువ్వు ఒక్కడే మిగిలిపోయినా
చేస్తే ప్రాబ్లమ్ ఏంటి? చేస్తే ప్రాబ్లమ్ ఏంటి?
నువ్వు కొనసాగించాల్సి వస్తుంది, ఎందుకంటే దానికి గుర్తింపు వస్తుంది కదా. నువ్వు పక్కకు జరగలే, విషయం పక్కకు జరిగి పాట ఇంపార్టెంట్ అవుతుంది.
నువ్వు నీలానే ఉన్నప్పుడు గుర్తింపొస్తే?
అరే ఎంటర్టైన్మెంట్కి పోవాలంటే వాటర్ పార్క్ పోరా, నీకు if you really దానికోసమే పెట్టారు.
హ్మ్.
ఆశ్రమంలో ఎంటర్టైన్ చేయడం ఏంది అసలు? అసలు తల దిక్కు చూడనే వద్దు అసలు. రూత్లెస్ రియాలిటీ అర్థం చేసుకోవడానికి అక్కడికి వచ్చింది నువ్వు, మళ్ళీ ప్రపంచం మాయలు పడతావు. Absolutely no. సరే, అలా చేసే వాళ్ళకి మనం అగెనిస్ట్ కాదు, ఇంకా బాగా చేసుకొని. నా అండర్స్టాండింగ్ అయితే చెప్తుంది, నువ్వు ఏకాంతాన్ని మిస్ చేసుకోకు. అనవసరంగా ఒక వ్యక్తిని ఎంటర్టైన్ చేయాలని చెప్పి సఫరింగ్, అదే సఫరింగ్ అది.
అవును.
ఇప్పుడు నేను నా దగ్గరకు వచ్చిన నీళ్ళు కూడా అడగ నేను ఇవ్వండి, నీళ్ళు అడగలేదని రారా, వెరీ గుడ్, రాకు, ఇంకా అదే అదే నువ్వు నీళ్ళ కోసం పో ఎక్కడికైనా పోతే
అన్వాంటెడ్ బ్యాగేజ్.
అట్లా. మనం చెప్తున్న విషయం గమనిస్తే తప్ప తెలియదు. వెరీ రేర్ క్వాలిటీ అన్నట్టు ఇది. అందరికి వస్తూ ఉంటుంది ఈ పిచ్చి. వేరే వాళ్ళు రాగానే ఏమైపోతుందో ఏమో అసలు. కొత్త అంటే నీ గురించి ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోయింది, నీ డ్రామాలు నడవవు.
ఎందుకు అలా అవుతుంది చెప్పాలి?
వాళ్ళు మంచిగా అనుకోవాలి.
కొత్త వాళ్ళకి ఏమీ తెలియదు కాబట్టి నిన్ను నువ్వు మళ్ళీ తిరిగి ప్రజెంట్ చేసుకునే అవకాశం వచ్చింది. ఒకవేళ నువ్వు ప్రజెంట్ చేసుకుంటే మీ ఆయన చెప్పాడు అంత నాకు నీ గురించి అని అనుకో, తుస్తా చెప్పిండా
సర్దుతుంటే ఎట్టేసిరేత్తరు.
నాకు మొత్తం తెలుసమ్మా, మీరెవరో మీరేందో మీ గొడవలేదో అంతా తెలుసు. ఇప్పుడు ఏందో చెప్పారు అయిపోయా. మీరు మామూలుగా ఇల్లేం నీట్గా పెట్టుకోరలే, నాకు తెలియదా? ఊరికి నేను వచ్చే సర్దిరని చెప్తే అసలు సర్దుతారా? నెక్స్ట్ వాడు వచ్చినప్పుడు సర్దుతారా అసలు? అంత తెలిసిపోయి నాకు సర్దేది ఏంది?
ఎప్పుడు ఒకేలా ఉంచుకొని
నీవు నీలా ఉండు, నీకు ఎంత సాధ్యమో అంత చెయ్యి. ఇప్పుడు ఉదాహరణకి నేను నిద్ర లేచినాక నాకు దుప్పటి మడత పెట్టడం అనేది నైంటీ పర్సెంట్ ఇష్టం ఉండదు.
హ్మ్.
దుప్పటి తీసి అట్లా మూలకేస్తా, I like that. ఇప్పుడు ఎదుటి వ్యక్తికి అది నచ్చుతుందో నచ్చుతుందో నాకెందుకు అసలు? దుప్పటి మడత పెట్టడం ఎవరు చెప్పాడు అసలు? మనకి ఎట్లా కన్వీనియంటో అట్లా వేసుకుంటున్నాం. ఆ కారణం చేత ఎవడు నచ్చలేదు అనుకో మనల్ని, I'm hundred percent okay with it. అరే నువ్వు నీలా ఉండటం వల్ల వచ్చే హాయి ఉంటుంది చూడు, అది దేనిలోనూ రాదు అది.
అవును. యెస్.
ఇప్పుడు ఇక్కడే నన్ను అందరూ చాలామంది ఇప్పుడంటే వస్తారు, నెక్స్ట్ ఒక వెయ్యి మంది వచ్చారనుకో, అప్పుడు అప్పుడు ఎవడు పట్టించుకుంటాడు? నేనైతే ఎవరిని పట్టించుకోను. ఇప్పుడు ఎందుకు వచ్చారో అది వాళ్ళ చాయిస్, నేనైతే రమ్మని పిలవలే. ఎప్పుడైనా మనం పిలిచామా? సాయంత్రం రండి, ఈ టయానికి రండి, భోజనం ఉంటుంది, అన్న ప్రసాదం ఉంటుంది, ఆ తర్వాత ప్రసాద వితరణ ఉంటుంది. ఇదంతా ఎందుకు తెలుసా? దేనికైనా ప్రసాదం కోసం వచ్చేవాడి కోసం, లేదా భజన ఉంటుంది అంటే భజన కోసం ఉంది. అట్లా అందరినీ కూడగట్టాలి. ఒక దగ్గర గుంపు ఉన్నప్పుడు కిక్ వస్తుంది. అసలు గుంపుని నేను గుర్తిస్తలేను. నా స్పిరిచువల్ అండర్స్టాండింగ్లో కోర్ ఇదే, never recognise number, simple as that. ఇప్పుడు మనం ముగ్గురం గుంపు సంబంధించిన నిర్వచనం అది. ముగ్గురు స్వేచ్ఛా జీవులు ఉన్నారు ఇక్కడ. ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి ఇన్ఫ్లుయెన్స్ ఎవరి మీద లేదు. నీకు నచ్చింది నువ్వు చెప్పు, నాకు నచ్చింది నేను చెప్తా, ఆయనకు నచ్చింది ఆయన చెప్తాడు.
హ్మ్.
ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకుంటారు కదా, నువ్వేంది ఇంపోజ్ చేసేది? ఎట్లా కనిపిస్తుంది పూల తోట?
చాలా బాగుంది.
పూప. సో పూల పార్క్లో ప్రతి పౌర్ణమి ధ్యానం ఉంటుంది, ప్రతిరోజు. తర్వాత అమావాస్య ధ్యానం కూడా ఉంటుంది, తర్వాత ఎండ ధ్యానం ఉంటుంది, ఎండలో చేసేది ఎండ ధ్యానం.
ఏం ధ్యానం?
ఆ తర్వాత కుండ ధ్యానం అని ఒకటి, కుండ పట్టుకొని చేయాలి. ఆ తర్వాత పిట్ట ధ్యానం ఉంటుంది, ఎగిరే పిట్టల్ని చూడాలి. ఇట్లా రకరకాల కార్యక్రమాలు ఎప్పుడు చేయము ఇక్కడ.
కుండ ధ్యానం.
అలాంటి వాటి కోసం రావద్దు, ఊరికే రండి, అకారణంగా రండి. ఏమి కోరకుండా వచ్చిన వాడికే నిజమైన ఆధ్యాత్మిక ఫలితం దక్కుతుంది. Because ఆ ఏమీ కోరని స్థితిలోనే ఎంటర్ అవుతుంది.
ఏమి కోరకుండా ఎలా వస్తారు? ఇప్పుడు అక్కడ ప్రాబ్లమ్ ఉన్నప్పుడు ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతదనే వస్తారు కదా!
అంతవరకు ఓకే, I'm not saying అది వేరు.
హ్మ్.
కానీ ప్రాబ్లం తీర్చుకోవాలని రాకు, చెప్పడానికి రా. తీరితే తీరొచ్చు, లేకపోతే లేదు. ప్రాబ్లం చెప్పడానికి ఏం సమస్య? కానీ ఇతను ప్రాబ్లం తీరుస్తాడు అనుకున్నావా, దీన్ని మళ్ళీ గాయపడతావు కదా అంత నమ్మకంతో పోతే.
ఆ!
హ్మ్.
సేమ్ ఒకటి లాస్ట్ టైమ్ ఒకతను మన దగ్గరకొచ్చారు. మీరు నన్ను రూమ్‌లోకెళ్ళిపోమన్నారు కదా! ఒక ప్రాబ్లమ్ చెప్పాను.
అప్పుడు ఆయనకు అదే చెప్పాను.
తనే తర్వాత మళ్ళీ మెసేజ్ చేసిండు. నేను మీరు ఆహ్, చెప్పొచ్చా చెప్పకూడదా?
చెప్పు.
నేను ఎక్స్‌పెక్ట్ చేసిన ఆన్సర్ మీరు ఇవ్వలే. వెరీ నార్మల్ ఆన్సర్ ఇచ్చారు మీరు.
అవును, అంటే అది కరెక్ట్.
సో, నాకంత
అంటే నేను నేను ఎంటర్టైన్ చేయట్లే.
హ్మ్.
మొన్న రీసెంట్గా ఎవరో వస్తే కూడా ఒక పెద్ద ప్రాబ్లంతో వస్తుంటే నువ్వు ఎలాగైనా రా, కానీ ఆన్సర్ దొరుకుతుందన్న నమ్మకంతో రాకు. నువ్వు అడిగిన దాన్ని నేను చెప్తాను, అది ఫిట్ అవ్వచ్చు ఫిట్ అవ్వకపోవచ్చు, అది నీ నీ హెడేక్. రెండోది ఏమి పిట్టదా వచ్చిందా?
ఉడత.
ఉడతకు పేరు పెట్టాను ఉడతకి, కృష్ణరమ్య.
<chuckles>
కృష్ణరమ్య.
పాప రమ్య అది ఉరుక్కొస్
వంశీకృష్ణ కృష్ణవంశీ అయినప్పుడు రమ్యకృష్ణ కృష్ణరమ్య ఎందుకు కాదు?
<chuckles>
పెట్టె కూడా వచ్చింది.
వచ్చే రెండు
తడవు.
ఏ ఉల్టా పల్టా.
తడవు అని పెట్టు.
అరే మన శివ చెప్పిండు, అది మన అదే నర్సరీకి వెళ్తే మనం ఇవన్నీ గోడకి మనం గుంతలు తీసుకోవాలిరా, అదొకటి పెద్ద హెడేక్.
హ్మ్. ఆ! చెట్లా?
అంటే మనం ఎవరైనా యాభై గుంతలు తీశారనుకో, చెట్లు నాటడం మంచిగా ఉంటుంది. మనం ఒక పది గుంతల వరకు మనం మేనేజ్ చేయగలం. యాభై తీసినామంటే నెక్స్ట్ పుస్తకం రాస్తుంటే ఇట్లా అంటుంది చెయ్యి.
<chuckles>
ఆ రోజు దువ్వినా కదా! అది ఇప్పుడు ఇప్పుడు పోయిందది. మొన్న మొన్న పోయి ఇవన్నీ వచ్చేసినాయి. ఆహ్, గడ్డపార అదేంది.
గట్టిగా అయిపోయింది.
అలవాటుంటే ఏం కాదు.
యోగి వేమన సినిమాలో ఒక పాట ఉంటుంది, మాయలు పడకే మనసా మాయలు పడకే మనసా. అంటే ఈ సోకాళ్ళు పేరు ప్రఖ్యాతుల దాంట్లో పడితే మాయలో పడ్డట్టు, గుర్తింపు కోసం పరిగెడితే మాయలో పడ్డట్టు, నీది కాని దాన్ని నీదనుకుంటే మాయలో పడ్డట్టు, ఉన్న చోట కాకుండా ఎక్కడో బాగుంటా అనుకుంటే మాయలో పడ్డట్టు, నీ కుటుంబం ఎక్కడో ఊర్లో ఉంది ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఎవరో అనుకుంటే మాయలో ఉన్నట్టు.
హ్మ్. ఇప్పుడు వేరే ఎక్కడికో ఎళ్ళినప్పుడు ఊరికే ఎల్ ఊరికే వెళ్ళు ఆ మైండ్‌తో ఎళ్ళుండొచ్చు గదా!
నేను అంటున్నది నువ్వు బాధపడుతున్నావు అదే చెక్ చేసుకో.
ఆ! ఓకే.
నువ్వు బల నేను పోతలే నా ఊర్లకి, కానీ నా ఊరి యొక్క ఎక్స్టెన్షన్ ఇది అనుకుంటున్నాను, నా యొక్క గది యొక్క ఎక్స్టెన్షనే.
ఓకే. హ్మ్.
ఇప్పుడు నా గది ఇప్పుడు ఇది కూడా నువ్వు కొన్నావు అనుకో, మన పొలంలో ఉన్న ఫీలింగ్ వస్తా లేదా?
పొలిమేర డిసైడ్ చేయాలి.
ఇప్పుడు ఎందుకు వస్తలేదంటే డాక్యుమెంట్ లేదంటే నువ్వు ఎక్స్చేంజ్ చేయలేమని అట్లా
డాక్యుమెంట్ మీద పేరు లేదని.
అంతే. సరే పక్కన నాకు వాళ్ళు ఏదో వర్క్ చేసుకుంటున్నారు, మనం మాట్లాడితే వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది. <laughs> సరే మరి బాయ్.